మేడం.
అయ్యో సారీ అండి.
కొత్త లుంగీ మేడం, చినిగిపోయింది.
అయ్యో సారీ అండి.
మీ సారీ ఎవరికి కావాలి? 300 పెట్టి కొన్నాను లుంగీ.
అయ్యో చూసుకోలేదండి, పొరపాటున తగిలింది.
ఏంటయ్యా ఏమైంది?
300 పెట్టి కొత్త లుంగీ కొన్నాను మేడం, అది కాస్త ఈ అమ్మాయి చింపేసింది.
అయ్యో మేడం, నేను కావాలని చేయలేదు, పొరపాటున చినిగింది.
పొరపాటున చినిగినా కావాలని చించినా కొత్త లుంగి 300 పెట్టుకున్నాడు, 300 ఇచ్చేసేయి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
హలో మేడం, అతనికి 300 ఇచ్చాను కదా, నా లుంగి నాకు ఇవ్వమనండి.
అది కూడా కరెక్టేనయ్యా, ఆ అమ్మాయి లుంగి ఆ అమ్మాయికి ఇచ్చేసేయి.
మేడం అంటే అది ఇప్పుడు లుంగీ ఇవ్వలేను మేడం.
ఏ ఎందుకు లేవు?
అంటే లోపల ఏం వేసుకోలేదు మేడం.
అయితే నా లుంగీకి 500 ఇవ్వు.
అదేంటి లుంగీ 300లేగా?
అది ఇప్పుడు నా లుంగి, నా ఇష్టం వచ్చిన రేటుకి అమ్ముతా.